జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అరణ్యకాండలో సీత జాడకై దుఃఖిస్తున్న రామలక్ష్మణులు అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ జటాయువు మరణం. రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించిపోతుండగా జటాయువు అనే పక్షిరాజు చూశాడు. సీతమ్మ తల్లి ఆర్తనాదాలు విని సీతమ్మ తల్లిని ఎలాగైనా కాపాడాలని చెప్పి జటాయువు తన గోళ్లతో రావణాసురుణ్ణి రక్కాడు, ముక్కుతో పొడిచాడు. అది తట్టుకోలేక రావణాసురుడు తన కత్తితో జటాయువు రెండు రెక్కలను నరికేశాడు. ఎగురలేక జటాయువు నేలకూలింది. రావణాసురుడు దక్షిణ దిశగా ప్రయాణించసాగాడు. సీతమ్మ తల్లి ఆర్తనాదాలు ఎవరికీ వినిపించనంత ఎత్తులో రావణాసురుడి రథం ప్రయాణిస్తోంది. సీతమ్మ తల్లి తన జాడ రామునికి తెలియడం కోసం తన చీర కొంగు చింపి తన నగలను మూట కట్టి నేలపైకి జారవిడిచింది. ఆ మూట ఋష్యమూక పర్వతం మీద పడింది. ఈరోజు కథ సీత జాడకై దుఃఖిస్తున్న రామలక్ష్మణులు. సీతను రావణుడు అపహరించుకుపోయిన కొద్దిసేపటికే రామలక్ష్మణులు పర్ణశాలకు చేరుకున్నారు. అక్కడ సీతమ్మ తల్లి కనిపించకపోవడంతో కలత చెంది చుట్టుపక్కల వెతికారు. లక్ష్మణ, ఎంత మోసం జరిగింది! సీతమ్మను ఎవరో రాక్షసులు అపహరించారు అన్నాడు శ్రీరాముడు. ఇద్దరూ దుఃఖిస్తూ సీతకై వెతకనారంభించారు. మార్గమధ్యలో జటాయువు రెక్కలు తెగి కొన ఊపిరితో పడి ఉంది. రామలక్ష్మణులు దానికి సపర్యలు చెయ్య ఆరంభించారు. అప్పుడు జటాయువు, రామ, నీ తండ్రి దశరథ మహారాజు నాకు ఆప్తమిత్రుడు. నా పేరు జటాయువు. సీతమ్మ తల్లిని లంకాధీశుడు అయిన రావణాసురుడు అపహరించుకుపోతున్నాడు. ఆమె ఆర్తనాదాలు విని రక్షించడం కోసం నేను ప్రయత్నించాను. రావణాసురుడు తన ఖడ్గంతో నా రెక్కలు విరిచేశాడు.
రావణాసురుడు దక్షిణ దిశగా రావణలంకకు వెళ్ళసాగాడు అని చెప్పి జటాయువు మరణించాడు. రామలక్ష్మణులు జటాయువుకు అగ్ని సంస్కారాలు జరిపి దక్షిణ దిశగా బయలుదేరారు. మార్గ మధ్యలో కబంధుడు అనే రాక్షసుడు వారిని అడ్డగించాడు. రామలక్ష్మణులు కబంధుని చేతులు నరికి కబంధునికి శాప విమోచనం కలిగించారు. కబంధుడు శాప విమోచనం కలిగిన తరువాత గంధర్వునిగా మారిపోయాడు. అప్పుడు ఆ గంధర్వుడు, రామచంద్ర, సుగ్రీవుడనే వానరరాజు ఋష్యమూక పర్వతంపై ఉంటున్నాడు. అతడు నీకు సహాయం చేయగలడు సీతమ్మను వెతకటంలో అని చెప్పి ఆ గంధర్వుడు అదృశ్యమయ్యాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.